సహచర గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షా పాతిక వేల మందికి సచివాలయాల శాఖ రాష్ట్ర కార్యాలయం నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు గౌరవ డైరెక్టర్ గారితో సుదీర్ఘంగా రెండు గంటల పాటు చర్చించడం జరిగింది. దాంట్లో భాగంగా ఉద్యోగుల యొక్క అసంతృప్తి ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో డైరెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. ఇదే సమావేశంలో గౌరవ సచివాలయాల శాఖ హెచ్ఆర్ అడిషనల్ కమిషనర్ గారు కూడా పాల్గొన్నారు. అలాగే స్టేట్ కోఆర్డినేటర్ గారు కూడా పాల్గొన్నారు. దాంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య వేదికకు సంబంధించిన ప్రతినిధులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. సుదీర్ఘంగా చర్చించిన మీదట డోర్ టు డోర్ సర్వేలకు సంబంధించి ఏదైతే ఇబ్బంది, ఆత్మగౌరవ సమస్య అని చెప్పి ఉద్యోగులు మా దృష్టికి తీసుకుని వచ్చారో ఆ అంశాన్ని చాలా స్పష్టంగా అందరూ కూడా తెలియజేయడం జరిగింది. తెలియజేసిన దాని మీదట డైరెక్టర్ గారు కూడా కొన్ని విషయాలు తెలియజేశారు. మనకు ఉండేటువంటి సర్వీస్ రూల్స్ కానీ మిగిలిన అంశాలన్నీ కూడా తెలియజేసిన తర్వాత చివరి వరకు రెండు గంటల పాటు ప్రయత్నం చేసిన తర్వాత మా యొక్క మనోవేదన ఏదైతే సచివాలయ ఉద్యోగుల యొక్క మనోవేదన ఉందో దాన్ని తెలియజేయడంలో ఈ ఐక్యవేదిక ఈరోజు సమావేశం సఫలీకృతమైంది. కానీ పరిష్కార మార్గాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు అయితే సాధించలేదు, ఇదైతే చాలా స్పష్టం. రెండో అంశంగా ఈ సర్వేలకు సంబంధించి ఒక పాజిటివ్ కోణం ఏంటంటే డైరెక్టర్ గారు అతి కొద్ది రోజుల్లో రాబోయే అక్టోబర్ నాటికి అన్ని సర్వేలు కూడా పూర్తి స్థాయిలో ముగిస్తామని చెప్పి దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి చెప్పారు. అలాగే ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ కి సంబంధించినటువంటి అంశం ఉందో ఆ అంశంలో సచివాలయ ఉద్యోగులుగా పూర్తి స్థాయిలో సర్వీస్ చేస్తామని చెప్పి ఐక్యవేదిక ప్రభుత్వం అదే అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా సర్వీసులు పూర్తి స్థాయిలో పెంచి మేము నిజంగా గవర్నమెంట్ కోరుకుంటున్నటువంటి టార్గెట్స్ రీచ్ అవుతాం, కానీ ఇంటింటికి వెళ్లకుండా మా ఆత్మగౌరవాన్ని కాపాడండి సార్ అని చెప్పి ఐక్యవేదిక ప్రతినిధులు డైరెక్టర్ గారికి తెలియజేశారు. దాని తర్వాత క్లస్టర్ విధానంలో సంబంధించి ఈ మ్యాపింగ్ ని కూడా రద్దు చేయాలని చెప్పి గౌరవ డైరెక్టర్ గారిని తెలియజేసిన సందర్భంలో వారు తప్పనిసరిగా దీని మీద సానుకూలంగా స్పందిస్తూ మీ వెసులుబాటు కోసమే చేశాం తప్ప మరొకటి కాదు, ఇది ఈ ఒక్క కార్యక్రమానికి మాత్రమే ఉంటుంది, మిగిలిన అంశాలకు ఉండదు. ఒకసారి ప్రజలు వాట్సాప్ గవర్నెన్స్ కి అలవాటు పడిపోతే ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీకు కూడా పనులు తగ్గుతాయి అనేటువంటి విషయం చాలా స్పష్టంగా మీ పని భారం తగ్గుతుందని చెప్పి గౌరవ డైరెక్టర్ గారు చెప్పారు. ఈ విషయం ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం ఐక్యవేదిక యొక్క ఉద్దేశం. కాబట్టి లక్షా పాతిక వేల మంది సచివాలయ ఉద్యోగులు సంయమనం పాటిస్తూనే మనకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే నోషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయో వాటి మీద పదే పదే గౌరవ అధికారుల దృష్టికి తీసుకెళ్లిన మీదట డైరెక్టర్ గారు అయితే చాలా స్పష్టంగా నా తరపు నుంచి నేను ఎంత మీకైతే సహాయం చేయాలో అంతవరకు చేస్తానని చెప్పి తద్వారా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు పంపించడంలో నేను పూర్తి స్థాయి ప్రయత్నం చేయడంతో పాటు అక్కడ కూడా అధికారులతో మాట్లాడతానని చెప్పి డైరెక్టర్ గారు తెలియజేశారు. అలాగే మన జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కి సంబంధించి ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ కి సంబంధించి అలాగే క్షేత్రస్థాయిలో అధికారుల వేధింపులకు సంబంధించి కూడా డైరెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లిన మీదట తప్పనిసరిగా దాని మీద కూడా న్యాయం చేయిస్తానని చెప్పి ప్రమోషన్ ఛానల్స్ లేనిటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లకి అతి త్వరలో ప్రమోషన్ ఛానల్స్ ఏర్పాటు చేయిస్తానని, అలాగే దివ్యాంగ ఉద్యోగులు ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తా ఉన్నారో క్షేత్రస్థాయి విధ విధులు ఏవైతే నిర్వర్తిస్తూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారికి సంబంధించి మరొక్కసారి సర్క్యులర్ ఇస్తానని చెప్పి కూడా తెలియజేశారు. దాంతో పాటుగా ఆదివారాలు పండగ సెలవుల్లో ఇబ్బందులు ఏవైతే మనం పడతా ఉన్నామో వాటికి సంబంధించి టెలికాన్ఫరెన్స్ సమయపాలన లేనటువంటి విధుల పట్ల అధికారుల దృష్టికి తీసుకెళ్లిన మీదట గౌరవ డైరెక్టర్ గారు అధికారులతో ఏర్పాటు చేసే టెలికాన్ఫరెన్స్ లో స్పష్టమైన ఆదేశాలు ఇస్తానని, ఒత్తిడి లేకుండా మీరు ఆత్మగౌరవంతో ఉద్యోగం చేసుకునే విధంగా చూస్తానని చెప్పి తెలియజేశారు. అయినప్పటికీ ఏదైతే కోరుకున్నటువంటి అంశం ఉందో ఆ అంశం ఉద్యోగులు కన్వే చేసినటువంటి అంశం ఐక్యవేదిక సాధించలేక ఈ రోజు సమావేశంలో పూర్తి స్థాయిలో చర్చించింది. కానీ దాని యొక్క ఫలాలు అప్పుడే రావు గనక ఆ విషయానికి ఇంటింటికి సర్వేకి సంబంధించి మాకు విముక్తి కల్పించాలనేటువంటి అంశం మీద గౌరవ డైరెక్టర్ సార్ ఏమన్నారంటే, నేను ప్రభుత్వం దృష్టికి మీ యొక్క ఆలోచన, మీ యొక్క ఏదైతే మీరు వ్యక్తం చేసినటువంటి ఆవేదన ఉందో దాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్తానని చెప్పి ప్రభుత్వ పెద్దలతో చర్చిస్తారని చెప్పారు. దానికి గాను డైరెక్టర్ సార్కి రెండు గంటల పాటు మనతో సమావేశమై మనతో చర్చించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూనే మన యొక్క ఆత్మగౌరవం అన్నటువంటి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటువంటి విషయాన్ని కూడా చాలా విపులంగా వారు విధులు ఏ రకంగా అయితే విధుల్లో చేరిన నాటి నుండి సర్వీస్ చేశారో అవన్నీ కూడా మనకు తెలియజేశారు. దాంతో పాటుగా మన ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండేటువంటి నియమ నిబంధనల్ని గుర్తుంచుకొని ప్రభుత్వ ప్రతిష్టని, మన ఆత్మగౌరవాన్ని, ప్రభుత్వ గౌరవాన్ని, మన శాఖ గౌరవాన్ని కాపాడుకుంటూ ఉద్యోగులకు మేలు చేయడం కోసం మేము రాబోయే రోజుల్లో కృషి చేస్తాం. పదిహేను రోజులకు సంబంధించినటువంటి ఏదైతే టైం డ్యూరేషన్తో నోటీస్ తయారు చేయడం జరిగిందో ముందస్తు సమాచారం నిరసన కార్యక్రమాలకు సంబంధించి గౌరవ డైరెక్టర్ గారికి అందించి సవినయంగా వారిని అభ్యర్థించడం జరిగింది. రెండు రెండు చేతులు జోడించి ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఐక్యవేదిక నాయకుడు కూడా చాలా స్పష్టంగా డైరెక్టర్ సార్ మీరు ఇచ్చినటువంటి ఏ ఆదేశాన్నైనా ప్రభుత్వం కోరుకుంటున్నటువంటి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించడానికైనా సరే మేము ఎక్కడ వెనకడుగేసే ప్రసక్తే లేదని, తూచా తప్పకుండా విధులు పాటిస్తామని, కానీ ఉద్యోగుల యొక్క సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ముందస్తు నోటీస్ని సమర్పించామనేటువంటి విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులకు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.